కేరళ ఎయిర్పోర్ట్లో సాంకేతిక కారణాలతో నిలిచిపోయిన బ్రిటన్కు చెందిన ఎఫ్ థర్టీ ఫైవ్ బి యుద్ధ విమానాన్ని ఎయిర్లిఫ్ట్ చేసేందుకు బ్రిటిష్ నేవీ చర్యలు ప్రారంభించింది. ఈ మేరకు యూకే నుంచి ఇరవై నాలుగు మంది ఏవియేషన్ ఇంజనీర్ల బృందం కేరళకు చేరుకున్నారు. ఎఫ్ థర్టీ ఫైవ్ బికి అవసరమైన అన్ని మరమ్మతులు, భద్రతా తనిఖీల తర్వాత విమానం తిరిగి సేవల్ని ప్రారంభిస్తుందని బ్రిటిష్ హైకమిషన్ అధికారి తెలిపారు. తద్వారా ఇతర విమానాల షెడ్యూల్ నిర్వహణకు ఎలాంటి ఇబ్బంది ఉండబోదన్నారు.
భారత నావికాదళం, బ్రిటిష్ నేవీ ఉమ్మడి విన్యాసాల సందర్భంగా జూన్ పద్నాలుగున కేరళ తీరం సమీపంలో ఎఫ్ థర్టీ ఫైవ్ బి యుద్ధ విమానంలో సమస్య తలెత్తగా తిరువనంతపురం ఎయిర్పోర్టులో అత్యవసరంగా ల్యాండ్ చేశారు. దీనికి మరమ్మతులు చేయడానికి అదే రోజు రాత్రి A W one zero one Merlin హెలికాప్టర్లో నిపుణులు వచ్చారు. మరమ్మతులు నిర్వహించినా యుద్ధ విమానం మొరాయించడంతో అప్పట్నుంచి తిరువనంతపురం ఎయిర్పోర్టులోనే ఉంది. ప్రస్తుతం ఎఫ్ థర్టీ ఫైవ్ బి యుద్ధ విమానాన్ని ఎయిర్లిఫ్ట్ చేసేందుకు బ్రిటిష్ నేవీ చర్యలు ప్రారంభించింది. ఎఫ్ థర్టీ ఫైవ్ బి మరమ్మతు పనులకు సన్నాహాలు చేస్తున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. ఈ మేరకు యూకే నుంచి ఇరవై నాలుగు మంది ఏవియేషన్ ఇంజనీర్ల బృందం ప్రత్యేక పరికరాలతో Royal Air Force A four double zero M విమానంలో కేరళకు చేరుకున్నారు. విమానాశ్రయంలో ఉన్న మెయింటెనెన్స్ రిపేర్ అండ్ ఓవర్హాల్ కేంద్రంలోకి యుద్ధ విమానాన్ని తరలించాలని కేంద్ర ప్రభుత్వం సూచించినా ఇన్ని రోజులు బ్రిటిష్ సర్కార్ అంగీకరించలేదు. మరమ్మతులు చేసేందుకు యూకే నుంచి ఏవియేషన్ ఇంజనీర్లు వచ్చిన నేపథ్యంలో మెయింటెనెన్స్ రిపేర్ అండ్ ఓవర్హాల్ కేంద్రంలోకి యుద్ధ విమానాన్ని తరలించేందుకు యూకే అధికారులు అంగీకరించారు. భారత అధికారులతో యూకే అధికారులు చర్చలు జరిపిన తర్వాత ఎఫ్ థర్టీ ఫైవ్ బిను నిర్దేశిత కేంద్రంలోకి చేర్చారు. భారత ప్రభుత్వం అందిస్తున్న సహకారానికి భారత్లోని బ్రిటిష్ రాయబార కార్యాలయం ధన్యవాదాలు తెలిపింది. త్వరలోనే సి సెవెంటీన్ గ్లోబ్ మాస్టర్ రవాణా విమానంలో యుద్ధ విమానాన్ని తరలించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఎఫ్ థర్టీ ఫైవ్ బికి అవసరమైన అన్ని మరమ్మతులు, భద్రతా తనిఖీల తర్వాత యుద్ధ విమానం తిరిగి సేవలను ప్రారంభిస్తుందని బ్రిటిష్ హైకమిషన్ తెలిపింది. తిరువనంతపురం విమానాశ్రయంలో ఉన్న fighter jet F thirty five బికి భారీ భద్రత కల్పించామని, సీఐఎస్ఎఫ్ సిబ్బంది కాపలాగా ఉన్నారని అధికారులు వెల్లడించారు. ఇన్ని రోజుల పాటు యుద్ధ విమానాన్ని ఎయిర్పోర్ట్లో నిలిపినందుకు పార్కింగ్, హ్యాంగర్ బకాయిలను భారత్కు చెల్లిస్తామని యూకే నేవీ తెలిపినట్లు సమాచారం.